గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే వివేకానందుని సూక్తులు కొన్ని చాలా చక్కగా ఉన్నాయని తెలుసుకొని సేకరించి మీకు అందిస్తామని వివేకానంద చాలా సూక్తులు చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఇంగ్లీష్లో కూడా ఉన్నాయి, తెలుగులో ట్రాన్స్లేషన్ చేయటం జరిగింది. అది మనం సేకరించి ఈరోజు ఒక పద్యాల్లాగానే కొంచెం ఉపమానంలాగా ఉంటాయి సూక్తులు అవి. అది చక్కగా మనిషి లోపట ఎంతెంత గొప్ప విలువ దాగి ఉందో మనకు ఇక్కడ వివేకానందుడు ఒక గొప్ప విషయం సందేశాన్ని మనకు చెప్పటం జరుగుతుంది. ఆ మనిషి లోపట ఎంతెంత విలువ ఉంది, ఎంత శక్తులు ఉన్నాయి, ఎన్ని మహిమలు దాగి ఉన్నాయి, అవి చాలామందికి తెలియక ఎందుకు వచ్చామో ఎందుకు పోతున్నామో తెలియక వృధా చేస్తున్నాము కాలాన్ని అని మనకు వివేకానందుడు ఈ సూక్తుల ద్వారా తెలియటం జరిగింది. అది మనం తెలుసుకొని మనం ఏం చెప్తున్నాడు వివేకానందుడు అది కొంచెం డిస్కషన్ చేస్తే మనకు కూడా ఓ నా శరీరంలో ఇంత మహత్తు ఉందా లోపట, దీన్ని ఎలా తెలుసుకోవాలనే భావన కలిగితే మనం ఎంతో కొంత ముందుకు పోతామనే ఆలోచనతోటి ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఈ వివేకానందుడు చెప్పినటువంటి సూక్తులు ఏంటంటే చక్కటి సూక్తి ఉంటుంది. శరీరం గురించి వివరిస్తున్నారు. ఏం చెప్తున్నారంటే చాలా చక్కటి మనకు వివేకానందుడు అంటే అందరికీ తెలిసినటువంటి ఎంత కఠోరమైన తపస్సు చేసి రామకృష్ణ పరమహంస దగ్గర ఆయన గొప్ప శిష్యుడిగా రాణించారు. అక్కంచెలు పోయి రామకృష్ణ పరమహంస కాలం చేసిన తర్వాత పరంపది చెందిన తర్వాత అక్కడి నుండి కన్యాకురు కన్యాకుమారిలో తిరుగుతూ తిరుగుతూ చివరికి కన్యాకుమారిలో అక్కడ ఒక ఆశ్రమం నిర్ణయించుకొని అక్కడనే ఆయనే జీవితము చాలించటం జరిగింది. ఎన్నో గ్రంథాలు కూడా ఆయనే రాయటం జరిగింది. అందులో ఈ సూక్తులు మనము ఈరోజు చదువుతున్నాం. ఎలా ఉంటుందంటే చూడండి. మీ శరీరంలో ఎన్ని శక్తులు, ఎన్ని సమర్థతలు, ఎన్ని మహిమలు దాగి ఉన్నాయో మీకు తెలుసా? మనిషిలో ఉండే సర్వాన్ని తెలుసుకున్న శాస్త్రవేత్తలు ఎవరున్నారు? మనిషిలో ఈ లోకంలో అవతరించి కోట్ల సంవత్సరాలు గడిచాయి. అయినా మనిషికి తనలోని శక్తులలో అణువు మాత్రమే ఇప్పటికీ వ్యక్తీకరణకు వచ్చింది. కాబట్టి నేను దుర్బలుడను అని పలకరాదు. పై పైన కనిపించే హీనత క్రింద మరుగుపడి ఎంత మహత్తు ఉంది మీకు ఎలా తెలుస్తుంది? మీ లోపల దాగి ఉన్న మహత్తును గూర్చి మీకు తెలిసింది అత్యల్పం. అనంత సింధువును పోలిన శక్తి మహిమ దాగి ఉంది. ఎంత చక్కగా మనకు ఆ సూక్తులలో ఎంత లోపట ఎంతెంత గొప్పగా ఉంది ఎలా చెప్పుకుంటూ వస్తున్నాడంటే, మన శరీరంలో ఎన్ని శక్తులు ఎన్ని శక్తులు ఉన్నాయో ఎవరికి తెలుస్తుంది అసలు? పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఆ శక్తులు తెలుసుకోలేకపోయారు. తెలుసుకున్న వాళ్ళు కూడా ఎంతో కొంత తెలుసుకున్నారు, కానీ పూర్ణమైనటువంటి శక్తులు మనకు లోపట ఎన్ని ఉన్నాయో తెలియలేకపోయింది. మహాత్ములకు కూడా ఇంకా లోపట చాలా దాగి ఉన్నటువంటి శక్తులు అని వివేకానందుడు చెప్తుండు. ఎన్ని సమర్థతలు, ఎన్ని మహిమలు దాగి, ఎన్నెన్నో మహిమలు లోపట పోయినా కొద్దీ పుట్టగొడుగుల్లో లోపట శక్తులు, మహిమలు ఎన్నెన్నో దాగి ఉన్నాయి. ఇంకా మనిషిలో ఉండే సర్వాన్ని తెలుసుకున్న శాస్త్రవేత్తలు ఎవరు? శాస్త్రవేత్తలు కానీ సైంటిస్టులు కానీ ఆ మనిషిలో ఉన్నటువంటి ఏదైతే సర్వాన్ని, సర్వం లోపట పూర్ణంగా తెలుసుకున్నటువంటి సైంటిస్టులు కూడా ఎవరు లేరు. వాళ్ళు తెలుసుకున్నది వాళ్ళ స్థాయి నుండి తెలుసుకున్నారే కానీ లోపట ఉన్నటువంటి మహిమల గురించి కానీ, సమర్థతల గురించి కానీ, మహిమల గురించి కానీ ఎన్నో శక్తులు, సిద్ధులు మన లోపట దాగి ఉన్నాయి, అనంతమైనటువంటివి. అవి శాస్త్రవేత్తలు కూడా పూర్ణంగా తెలుసుకోలేదు. ఎంతో కొంత వాళ్ళు పరిశీలించి వాళ్ళ స్థాయి నుండి వాళ్ళు తెలుసుకున్నారే కానీ పూర్ణంగా ఎవరు తెలుసుకోలేకపోయారని వివేకానందుడు చెప్పడం జరుగుతుంది. ఇంకా ఏం చెప్తున్నాడంటే, మనిషి ఈ లోకంలో అవతరించి కోట్ల సంవత్సరాలు గడిచాయి. కోట్ల సంవత్సరాలు అవుతుంది, అసలు కౌంటింగ్ లేదు అసలు. ఆ కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ నాలుగు యుగాలు టర్న్ అయితే ఒక మాయుగం అంటారు. ఇలాంటి ఎన్నో యుగాలు మనకు గతించిన ఇప్పుడు కలియుగం స్టార్ట్ అయింది. అంటే కోట్ల సంవత్సరాలు ఈ ఈ మనిషి లోకంలో అవతరించి కోట్ల సంవత్సరాలు గడిచాయి. అయినా మనిషికి తనలోని శక్తులలో అణువు మాత్రమే ఇప్పటికీ వ్యక్తీకరణకు వచ్చింది. అంటే ఇన్ని కోట్ల సంవత్సరాలు, ఇన్ని పరిశోధకులు, ఇంత జ్ఞానులు ఇవన్నీ ఉన్నా కానీ మనిషి లోపల ఉన్న శక్తికి అణువు మాత్రమే అంటే వ్యక్తీకరణకు వచ్చింది. ఇప్పటికీ వ్యక్తీకరణకు అణువు మాత్రమే, ఒక చిన్న అణువు మాత్రమే వ్యక్తీకరణ అంటే అనుభవంలోకి వచ్చింది. ఇంకా అనంతమైనటువంటి చెప్పలేనటువంటి లోపట శక్తి దాగి ఉంది అన్నట్టు. అది ఎవరికి ఎంత కష్టపడి ఎంత ఓర్పుతోటి శ్రద్ధతోటి తీసుకున్నా అంత శక్తి వచ్చిందే కానీ పూర్ణ శక్తి ఎవరు గ్రహించలేకపోయారని మన వివేకానందుడు చెప్పడం జరుగుతుంది. కాబట్టి నేను దుర్బలుడను అని పలకరాదు. చాలామంది అంటారు, మా జీవితం అంతా వేస్ట్ అయ్యా, మేము అనుకున్న పనులు కాలేదు, మా జీవితమే అధోగతిగా ఉంది, ఇంకా మాకు ఎందుకు ఇది అని వాళ్ళు దుర్బలుడను, నాకన్నా వేస్ట్ మనిషి లేడు అని అనుకుంటారు. అట్లా అనుకోకు, నువ్వు దుర్బలును పలుకోవద్దు. నువ్వు పై పైన కనిపించే హీనత క్రింద, నువ్వు పై పైన కనిపిస్తున్న హీనత అనుకుంటున్నావు, దాని కింద దాగి ఉన్నటువంటి కింద మరుగుపడి ఎంత మహత్తు దాగి ఉందో మీకు తెలుసా?
దాని కింద ఎంత మహత్వ మహిమలు దాగి ఉన్నాయో మీకు తెలుసా? తెలియక ఇవన్నీ మనము ప్రాబ్లమ్స్ ఆలోచిస్తున్నాం. మన శరీరం, ఈ సిస్టమ్ చాలా విలువైనటువంటిది. ఈ శరీరంలో లోపట ఉన్నటువంటి దాగిన వజ్రాలు, వైడ్యూరాలు అన్నీ కూడా గుప్తంగా ఆంతరికంగా అన్నీ దాగి ఉన్నాయి. దాన్ని తెలుసుకోవాలంటే మళ్ళీ ప్రాసెస్ మళ్ళీ గురువు కాంచెలే వస్తుంది అన్నట్టు. అంటే ఎవరు చెప్పినా ఇప్పుడు వివేకానందుడు కూడా గురువు దగ్గర తెలుసుకొని గురువుగారు చెప్పిన ప్రకారంగా అమ్మవారి శక్తి ఈయనలో ప్రవేశింపజేసి నిరంతరం ధ్యానపరుడై అతను బ్రహ్మచారిగానే ఉండి ఒక ఆమెను ప్రేమించినా కానీ అది లగ్నం చేసుకోకుండా ఇక్కడనే ఆ మనసు లాగుతూ ఉంది, బ్రహ్మాన్ని తెలుసుకోవాలి, నా జీవితం సార్థకం చేసుకోవాలనే భావంతో గురువుగారి మార్గంలోనే అన్నీ మన భారతదేశం అంతా తిరిగాడు, అన్ని స్టేట్లు తిరిగాడు, అక్కడ చికాగో పోయాడు. ఇవన్నీ కూడా చికాగోలో కూడా ఎన్నో ప్రవచనాలు, గొప్ప ప్రవచనం ఇవ్వటం జరిగింది. వివేకానందుడు అంటే సామాన్యుడు కాదు, ఆయన ఒక శక్తి, ఆయన మాటని ఒక మంత్రమై ఉండేది. అలాంటి వ్యక్తి ఇలా చేసి ఆయన జీవితాన్ని స్వార్థకం చేసి ఆయన కూడా బాగా తరించి ఆ శక్తిని అనుభూతులకు తెచ్చుకొని ఆయన కూడా ఎన్లైట్మెంట్ అయ్యి ఆత్మసాక్షాత్కారమైనటువంటి వివేకానందుడు, వివే వివేకం జాగృతం చేసినటువంటి వాడు. నరేంద్ర నుండి ఆ గురువుగారు నువ్వు నరేంద్ర కాదు, నువ్వు వివేక్, నువ్వు వివేక్ అంటే జ్ఞానాన్ని నువ్వు మేల్క చేసినావు కాబట్టి నువ్వు సామాన్యుడు కాదు, వివేకానందునివే, ఆ వివేకంలో ఉన్నటువంటి ఆనందాన్ని అనుభవించేవాడివి కాబట్టి నువ్వు వివేకానంద అని ఆ గురువుగారు పెట్టటము, ఆ పేరు పెట్టిన దాన్ని కూడా ఈయన కష్టపడి దాన్ని తరిచి బయటకు తీసి ఆ పేరుకు స్వార్థకం తెచ్చి ఆ గురువు గారిని పేరు నిలబెట్టడము వివేకానందుల వారు జరిగింది. మనం కూడా చక్కగా మన శరీరం ఇది అనిత్యమైన శరీరం చాలామంది అంటారు, కానీ శరీరం లోపట చాలా మట్టుకు శక్తులు దాగి ఉన్నాయి. ఆ శక్తులకు వెళ్ళాలంటే బయట తిరిగితే చాలా తక్కువ పర్సంటేజ్ వస్తుంది. మనకు లోపట ఇన్నర్గా వెళ్ళాలి. ఇన్నర్గా వెళ్ళినప్పుడు ఆ శక్తులు తోడుతూ ఉండాలి. అంటే గురు మార్గం ద్వారా అలా తీస్తూ మునుముందుకు వెళ్తూ ఉండాలి, వెళ్తూ ఉండాలి. అలా వెళ్తున్నప్పుడు మనకు కొంత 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 మనకు అనుభూతిలోకి వస్తుంది. మనసు ఎప్పుడైతే నిర్మలమవుతుందో, నిశ్చలమవుతుందో, శ్రద్ధ శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు. ఎప్పుడైతే శ్రద్ధ కలుగుతుందో దానిపైన, ఎప్పుడు మనసు దానిపైనే ప్రవహిస్తుందో అప్పుడు మనకు ఇన్నర్గా వెళ్తుంది. ప్రపంచం పెద్దగా రుచించకపోవడము, నిమిత్త మాత్రానికి సంసారం చేస్తూ, నిమిత్త మాత్రానికి బయట పనులు చేస్తూ పూర్ణంగా లోపట మనసు ప్రవహిస్తూ ఉంటే దానికి అంతా కూడా మళ్ళీ మార్గదర్శకం కావాలి, గురుబోధ కావాలి. ఇవన్నీ పరిపాటి అవి ఏదైనా కానీ ఇది ఇన్నర్ కాబట్టి కంపల్సరీ గురుబోధ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అయి ఉంది. ఎందుకంటే అది మన మైండ్కు అర్థం కాకనే కదా ఇంత తికమక పడుతున్నాము. మన మైండ్ మనం ఆలోచిస్తే మన స్థాయి నుండి మనం ఆలోచిస్తాం కనుక మనకు కంపల్సరీ గురువు అవసరం. గురువు ఎందుకంటే చాలా ఉన్నత శిఖరాల్లో ఎదిగి ఉన్నాడు కాబట్టి ఆయనే ఈజీగా మనకు ఆ మైండ్ని ఎలా కంట్రోల్ చేయాలి, మైండ్ను ఎలా ఇన్నర్గా తిప్పాలి, ఆయన సూక్ష్మంగా మనకు ఈజీగా మార్గం చెప్తాడు కనుక మనం అలా ఈజీగా వెళ్ళటానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ వీడియోలో ఇంకొకటి కూడా అంటే ఇక్కడ ఇందాక ఇవన్నీ చెప్పడం జరిగింది కదా. ఇప్పుడు ధ్యానం ఎలా చేయాలి అంటే ఒక ముద్ర ఎలా చేయాలి. ఈ ముద్ర ఏంటంటే శాంభవి ముద్ర రాజయోగము భద్రాద్రి రామశతకంలోది తీసి మీకు కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుందనే ఆలోచనతోటి ఈ ఈ వీడియోలో రెండు వివేకానంద ఉంది, ఈ భద్రాద్రి రామశతకంలో కూడా మనము ముద్ర పడితే ఏ విధంగా మనము లోపటికి ప్రయాణిస్తాము అనేది ఒక సీసపద్యముగా ఉంటుంది. ఇది మనం చదువుకొని దీన్ని కూడా అంతర్భావం తెలుసుకుంటే ఎంతో కొంత లాభం ఉంటుందనే ఉద్దేశంతో చెప్పటం జరుగుతుంది. ఇది ఎలా ఉంటుందంటే అంటే ముద్ర పట్టినప్పుడు మనం ధ్యానం లోపలికి ఎలా వెళ్తాము, ఆ వెళ్ళిన తర్వాత అనుభవాలు ఎలా ఎలా వస్తుంటాయి, దాని తర్వాత ఇంకేం వస్తుంది ఇంకేం వస్తుంది ఇంకే అలా అనుభూతి వస్తూ వచ్చు చివరికి ఆత్మదర్శనం అంటే బ్రహ్మదర్శనం ఎలా అవుతుంది అనేది ఈ సీసపద్యంలో మనకు చెప్పటం జరిగింది అన్నట్టు. ఇది నా శాంభవి ముద్రలో రాజయోగం ఉంటుంది, భద్రాద్రి రామశతకంలో ఇది ఒక సీస పద్యం అన్నట్టు. అది ఎలా ఉంటుందంటే, సురుచిర శాంభవి చూడంగ చూడంగ చంద్ర సూర్యాగ్నిలో నింద్రధనవు నవరత్నముల భాతి నక్షత్రముల రీతి బిరుచుగాల్చిన ఎట్లు మెరుపువలను మండు మంటల భంగి నిండు చీకటి బోలు పండు వెన్నెల కాంతి ఎండవలెను ఇలా జలమాదిగ ఇట్లనేకములు బుట్టి అణిగిన పిమ్మట నమలమగును బట్ట బయలైన బ్రహ్మంబు గట్టిగాను విలయ లోపల కనపడు వేత్తలకును రమ్య గుణధామ భద్రాదిరామ అని ఈ విధంగా ఆయనే నరసింహదాసు ఆయన ఈ భద్రాద్రి రామశతకం రాయటం జరిగింది. నేనేం చెప్తున్నాడంటే ఈ సాంబాయి ముద్రం లోపట ఒక ఒక ప్లస్ పాయింట్ ఒక గోడకో లేకపోతే ఒక దీపాన్నో ఒక ఒక పాయింట్స్ పెట్టి అలా చూస్తూ ఉంటే, ముద్ర పెట్టి అలా ఏకాగ్రత కన్నుకొట్టకుండా అలా చూస్తూ ఉంటే చూస్తూ ఉంటే చూస్తూ ఉంటే చిరు చిరు శాంభవి చూడంగా చూడంగా శాంభవి ముద్ర అన్నట్టు ఇది. ఇది ఇక్కడ ఏం జరుగుతుందంటే చూడంగా చూడంగా చంద్ర సూర్య అంటే అనుభూతి రోజు ప్రాక్టికల్ అవుతుంటే ఫస్ట్ ఏమవుతుందంటే చూస్తుంటే చూస్తుంటే ఇట్లా నీళ్ళలాగా వచ్చేసేసి కొంచెం కనుమరుగైపోతుంది, చీకట్లాగా కనపడుతుంది. ఆ గోడ కూడా డిమ్ అయిపోతుంది. చూడంగా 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 అంతా చీకటే చీకటే ఈ నీరు వస్తుంటాయి అన్నట్టు. కళ్ళు కొడతలేం కాబట్టి కొంచెం నీరు అలా వస్తూ ఉంటుంది. అట్లా అలవాటు అయిపోయి అలవాటు అయిపోయి అలవాటు అయిపోయి అక్కడ చీకటి వచ్చిన తర్వాత అక్కడ ఒక మినుకు మినుకు అనే ఒక నక్షత్రము, శాంభవి ముద్ర ఒక నక్షత్రంలాగా వస్తుంది. ఆ నక్షత్రము అలా వస్తూ ఉంటే అక్కడ ఏం జరుగుతుంది అనేది ఇక్కడ ఈ సీసపద్యంలో చెప్పడం జరుగుతుంది. అంటే చాలా ప్రాక్టికల్ అయిన తర్వాత ఇది కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు కూడా పట్టవచ్చు ఈ ఈ సీసపద్యానికి అనుభూతులు రావటానికి. అది ఏమేమి చెప్పాడు మనం పరిశీలిద్దాం. అంటే చూడగా చూడగా సూర్యాగ్నులు సూర్యునిలాగా కనపడతాడు, చంద్రునిలాగా కనపడతాడు, ఇట్లా కనపడుతుంటుంది మాయమవుతుంటుంది, చుక్కల్లాగా కనపడుతుంటుంది మాయమవుతుంది. ఇంద్రధను ఎట్లా తొమ్మిది ఏడు రంగులు ఎలా ఉంటాయి ఇంద్రధనుస్సు, అలా కలర్స్ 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 కూడా కనపడుతుంటే మాయమవుతుంది. అంటే ప్రాక్టికల్గా మనము డీప్గా వెళ్తున్నాం అన్నట్టు రోజు ప్రాక్టీస్ అలా చేస్తూ చేస్తూ ఉంటే అలా కనపడుతుంటే మాయమవుతుంది, కనపడుతుంటే మాయమవుతుంటాయి. దాని తర్వాత నవరత్నముల బాతి, నవరత్నాలు ఎలా ఉంటాయి అలా నవరత్నాల్లాగా ఇట్లా వచ్చి మాయమవుతుంటాయి. దాని తర్వాత మళ్ళీ ఇంకా ఒక మాయమవుతాయి, ఇట్లా వస్తుంటాయి పోతుంటాయి. ఆ నక్షత్రములు నక్షత్రములాగా అన్ని చుక్కల్లా కనపడుతుంటే పోతుంటాయి. అంటే మన లోపల మనం ఏకాగ్రత వచ్చింది కాబట్టి మంట పెడుతున్నాం కాబట్టి లోపల ఉన్నటువంటి విషయాలు మనకు మనసుకు క్యాచ్ అవుతుంది అన్నట్టు. మనసు ఆలోచన లేకుండా నిశ్చలంగా లోపల ప్రయాణించినప్పుడు ఇవన్నీ కూడా గుర్తులు తెలుస్తూ ఉన్నాయి అన్నట్టు. అంటే బిర్చి కాల్చినట్లు <clears throat> ఇనుము కాల్చే ఎట్లా ఎర్రగా కనపడదు అట్లా ఒక్కోసారి ఎర్రగా కనపడ్డట్టు అనుభూతి చెందుతూ ఉంటుంది. గాల్చినట్లు మెరుపు వలెను మెరుస్తుంటాయి, ఇట్లా మెరుగులు ఎలా వస్తుంటాయి మెరిసి అలా వస్తుంటుంది. మండు మంటల భంగి నిండు చీకటి పోలు, మండ మంట మంటలు ఇట్లా మంటినట్టు కనపడుతుంటాయి. తర్వాత చీకటి వస్తుంటుంది. ఆ తర్వాత చివరిది వచ్చేది ఏంటంటే పండు వెన్నెలు వస్తుంది అన్నట్టు. పండు వెన్నెలు అంటే ఇప్పుడు పున్నమి రోజు ఎలా అంతటా కనపడుతుందో అట్లా ఈ పండు వెన్నెలు ఇవన్నీ చాలా మట్టుకు వచ్చి ప్రయాణించిన తర్వాత అంతటా ఒక అద్దాలు పెట్టుకుంటే ఎలా కనపడుతుంది ఆ పండు వెన్నెలు అంటే ఒక స్వచ్ఛమైనటువంటి ఒక వెలుతురు, ఒక నీట్నెస్గా ఉన్నటువంటి అది ఒక పవిత్రమైనటువంటి పండు వెన్నెల క్లియర్గా అతనికి అనుభూతిలోకి వస్తుంది. అంతటా నిండు నీకృతమై కనపడుతూ ఉంటుంది. ఆ పండు వెన్నెల కూడా ఆత్మకు దగ్గర సంబంధం అన్నట్టు. ఇంకా పండు వెన్నెల వచ్చిన తర్వాత ఇలా జల మాదిగా ఇట్లా అనేకములు పుట్టి, అంటే ప్రపంచంలో ఇట్లా అనేకములు వచ్చి వందలు వేలు ఇలా ఎన్నెన్నో అనుభవాలు అలా వచ్చి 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 అన్నీ కూడా అణిగిపోయి ఏం లేకుండా అయిపోతాయి అన్నట్టు. మొత్తం సమస్తం ఇంకా లోపల ప్రక్రియ లేదు, ఇంకా మిరుగులు వచ్చే ప్రక్రియ లేదు. ఇప్పుడు అన్నం వండుతుంటే తుక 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 ఉడుకుతుంటే ఎలా బాల్స్ లాగా కనపడతాయి. అవన్నీ ఉడికిన తర్వాత, అన్నం ఉడికిన తర్వాత ఇంకా ఉడికే ప్రక్రియ లేదు అసలు. అన్నం అయిన తర్వాత ఇంకా ఉడికే ప్రక్రియనే లేదన్నట్టు. అంటే ఇక్కడ అంతా కూడా నువ్వు తయారైపోయి పండు వెండలు వచ్చిన తర్వాత ఇంకా పండు వెన్నెలు కూడా ఇక్కడ ఈ స్వామి ఏమంటారంటే ఇవి కూడా అణిగిపోయి ఏం లేకుండా అవుతుంది. ఏం లేకుండా అయినప్పుడు ఏం అనుభూతి వస్తుంది? ఇక్కడ చివరిది అనుభూతి అన్నట్టు. ఇంకా ఆత్మదర్శనం ఎలా వస్తుంది? బట్ట బయలైన బ్రహ్మంబు గట్టిగాను వెలయ లోపల కనపడు వెత్తలకు. అంటే ఇక్కడ అన్నీ అణిగిన తర్వాత బ్రహ్మం అంటే ఆత్మస్వరూపము ఖచ్చితంగా గట్టిగా లోపట బయట అంతటా సమానంగా కనపడుతుంది, అద్దాలు పెట్టుకున్నట్టు. ఇంకా అక్కడ దానికి ధ్యానం చేసినా చేయకపోయినా నీకు ఆ జ్ఞాననేత్రాలు ఉదయించి దాని ద్వారా క్లియర్గా నువ్వు ఆ బ్రహ్మము క్లియర్గా అనుభూతిలోకి వస్తుంది అన్నట్టు. ఆ అనుభూతిలోకి వచ్చినప్పుడు ఎప్పుడు నిరంతరము నీకు అది ఇట్లుందని చెప్పలేమన్నట్టు. ఆ బ్రహ్మం ఎలా ఉంటుందంటే ఇప్పుడు తతిమేన్ని కూడా మెరుపులాగా వచ్చింది, చుక్కల్లాగా వచ్చినాయి, ఇంకేదో వచ్చిందని చెప్తాం. ఈ బ్రహ్మం కాడికి వచ్చినప్పుడు ఈ బ్రహ్మాన్ని నువ్వు అనుభవిస్తావు, కానీ ఇట్లుందని చెప్పలేవు. ఎందుకు చెప్పలేవు అంటే ఆ బ్రహ్మం ఉన్నటువంటి నిరాకారమైనటువంటి రూపము ప్రపంచంలో లేదు కనుక. ఇప్పుడు చుక్కల్లాగా కనపడి చుక్కలు ఉన్నాయి కాబట్టి చుక్కల్లాగా అంటాం. మెరుపు కాల్చినట్టు అంటే మెరు మెరుపులు ఉన్నాయి కాబట్టి. ఇంద్రధనుస్సు అంటే ఇంద్రధనుస్సు గురించి ఉపమానం మనము చెప్పటం జరుగుతుంది. ఈ బ్రహ్మం గురించి ఉపమానం లేదు. ఎందుకు లేదంటే ఇది ప్రపంచంలో ఎక్కడ లేదన్నట్టు. ఇది ఆంతరికంగా అలరారుచున్నటువంటి బ్రహ్మము ఆనందమయంగా బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి. అది మనకు ఆ కంటికి కనబడకుండా జ్ఞాననేత్రాలకు అనుభూతిలోకి వస్తుంది. అది ఇట్లుందని చెప్పలేము, ఎవరిది వాళ్ళు అనుభవించవలసిందే. అక్కడికి అక్కడికి వచ్చిన తర్వాతే మన కోర్సు కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు మనం రోజు లేచింది మొదలు మళ్ళీ పండుకునేంత వరకు అది ఎప్పుడు నీ నీ ఎదుటనే ఉంటుంది. అది ఓపెన్ అయింది, జ్ఞాననేత్రాలు ఉదయించినాయి కనుక అవి మళ్ళా మూతపడే అన్నట్టు. ఎప్పుడు ఆనందమయుడు ఉంటాడు. ఆనందమయుడు ఎప్పుడైతాడో చిత్తప్రజ్ఞ లక్షణం వస్తుంది. ఆ మట్టి బంగారము అంతా కూడా సమానంగా చూస్తాడు అన్నట్టు. అతనికి ఇంకా ఏ లోటు లేదు ప్రపంచంలో. ప్రపంచంలో రాజాది రాజై ఉంటాడు అన్నట్టు అతను.
ఎందుకు రాజాది రాజా ఏంటంటే ఆయనకి ఏం లోటు, ఎప్పుడు చూసినా ఆనందమయుడు ఉంటాడు. లోపట అంతా నిండుకొని ఎప్పుడు ప్రశాంతత స్థితి, లోపట అలజడ ఏమాత్రం లేకుండా నిర్మలంగా నిశ్శబ్దంగా ప్రశాంత చిత్తుడై అలరారుచుంటాడు అన్నట్టు. ఇవి ఎంత కూడా చ చెప్పటం చాలా ఈజీ, కానీ చాలా కష్టపడవలసి వస్తుంది. అక్కడ వివేకానంద కూడా మన శరీరంలో ఎన్నో మహిమలు, ఎన్నో మహాత్ములు, ఎన్నో శక్తులు దాగి ఉన్నాయి, నువ్వు అక్కడ వెళ్ళటం లేదు. పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు కూడా కొంతనే కనుక్కున్నారు, కానీ అనంతమైనటువంటి శక్తి దాగి ఉంది, అది మీకు తెలియటం లేదు. అది తెలియాలంటే దాన్ని వెంబడి ఫాలో కావాలి, పెద్దలు చెప్పిన ప్రకారంగా నడవాలి. అంతే, అక్కడ గురు మార్గం అదే చెప్తారు. ఇవంతా కూడా మనము ముందు ముందు వెళ్తూ ఉండాలి. ఇక్కడ సాధన మాత్రము మోస్ట్ ఇంపార్టెంట్. మంట పెట్టాలి. ఒక నూరు, రెండు వందల మంది, మూడు వందల మంది ఒక అన్నం పెద్దది చారు పైలి తీన్ పైలి పెద్ద అండ పెట్టేసేసి దాంట్లో నీళ్ళు పోసి బియ్యం కడిగి పోసి కింద గన్నెట్ పెట్టి గన్నెట్ల మీద పెట్టి కింద మంట పెట్టి అవి పెట్టినప్పుడు అంత పెద్ద అండ పెట్టినప్పుడు అన్నీ మంట అన్నీ పెట్టినాం, కానీ అన్నం ఉడకటం లేదు. ఇక్కడ కంటికి కనపడుతుంది అంటే మంట తక్కువ ఉంది కాబట్టి ఆ పాత్రనే వేడైతే లేదు. పాత్ర వేడిగా పాత్ర వేడి కాకుంటే నీళ్లు వేడి కావు, నీళ్లు వేడి కాకుంటే లోపల బియ్యం ఉడకాయి. ఇక్కడ మంట ఏగవలసింది, ఇది కంటికి కనపడుతుంది కాబట్టి మనము చెప్తాం మంట తక్కువ ఉందిరా నాయన, మంట ఎగేసేసేయి అంటే మంట ఎక్కువ పెట్టు. మంట ఎక్కువ పెడితే అది పాత్ర వేడవుతుంది. పాత్ర ఎప్పుడైతే వేడవుతుందో లోపల నీళ్ళు కూడా వేడవుతాయి. నీళ్ళు ఎప్పుడైతే ఉడుకుతుంటాయో అన్నం కూడా బియ్యం కూడా ఉడికి అది అన్నంగా మారే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మన లోపల కూడా ధ్యానం అనేది అగ్ని పెంచాలి. ధ్యాన అగ్నితోటి కర్మలు దగ్ధం అవుతాయి. మనం ధ్యానం పెంచకపో ఏదో చిన్న చిన్న మామూలు ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు, ఒక ప ఇరవై నిమిషాలు ధ్యానం చేస్తే అది వేడి కావటం లేదన్నట్టు. సన్నగా మంట పెడితే నీకు అన్నం ఎలా ఉడుకుతుంది? అలాగే నీ లోపట ఉడకాలి అంటే, నీ లోపట కర్మలు దగ్ధం కావాలంటే దానికి మంట చాలా రేట్ల పెంచాలి, దానికి సమయం ఇవ్వాలి, దానికి నిరంతరం శ్రద్ధతో ఉండాలి. ఇవి ఎంత మంట పెడుతుంటే ఆ మంట ఉడికి లోపట డెబ్బై రెండు వేల నాడులు కూడా యాక్టివేట్ అయ్యి చటచక్రాలు, కుండలిని శక్తి అన్నీ కూడా ఓపెన్ అవుతూ మెల్లమెల్లగా దానికో పరికరాలు ఉన్నాయి అన్నట్టు అలా జరుగుతూ ఉండాలి. అందుకని మీరు కూడా ఇంట్లో ఉండి చక్కగా సమయం దొరికినప్పుడు కళ్ళు మూసుకోవాలి. దానికి కావాల్సినటువంటి సందేశాలు ఏంటంటే ధ్యానమే ఇంపార్టెంట్ అయినప్పటికీ కూడా నడిచే నడవడి కూడా చాలా ఇంపార్టెంట్ అయి ఉంది. లేకపోతే నీళ్ళు వస్తున్న కింద కుండకు పొక్క పడితే నీళ్ళు ఏ విధంగా పోతాయో, మనం ధ్యానం చేసినా కానీ మనం మాట్లాడే విధానము అసత్యము, మనం ఇష్టానుసారంగా మాట్లాడితే ఆ ధ్యానం కూడా అందులో నుండి కరిగిపోతూ ఉంది. కనుక మనము మ్యాక్సిమం సత్యం మాట్లాడే ప్రయత్నం చేయాలి, ప్రశాంతంగా ఉండాలి, మనల్ని మనం ఎలా ప్రేమిస్తున్నామో ఇతరులను అలా ప్రేమించాలి, సమదృష్టి చూసుకురావాలి. అంటే సత్యాన్ని అనుసరిస్తూ ధ్యానం చేసుకుంటూ సమయం దొరికిన కళ్ళు మూసుకోవాలి. అలా ఎప్పుడు నిరంతరం సం ఎప్పుడు అలా నువ్వు చేస్తుంటే మునుముందుకు పోతావనే ఒక ఆలోచన నాకు వచ్చింది. కాబట్టి మహానుభావులు కూడా అదే చెప్తున్నారు. మీరు కూడా ఎంతో కొంత ప్రయాణించి జీవితాన్ని సార్థకం చేసుకుంటారనే ఆలోచనతోటి నేను ఈ వీడియోని ముగిస్తున్నాను. జై సద్గురుదేవ, జై గురుదత్త.